ఏబీసీడీ వర్గీకరణకు ఆమోదం తెలిపిన నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జెండా చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ఎమ్మార్పీఎస్ నేతలు సీఎం రేవంత్ రెడ్డి, మందకృష్ణ మాదిగ, ఎమ్మెల్యే విజయరమణారావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర కేబినెట్ ఈ నెల నాలుగున ఆమోదం తెలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. కానీ మాదిగలకు దక్కాల్సిన పదకొండు శాతానికి బదులుగా రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది శాతాన్ని మాత్రమే రిజర్వేషన్ కల్పించి మాదిగలకు అన్యాయం చేసిందని వారన్నారు. రాష్ట్రంలోని మంత్రులు, ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు తెలియజేసిన నాయకులు ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మార్కెట్ చైర్మన్ ఈర్ల స్వరూప, మాజీ జడ్పీటీసీ లంకసదితో పాటు ఎమ్మార్పీఎస్ నేతలు, నాయకులు తదితరులున్నారు.
మాన్యులు మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేసి దాన్ని ఇక్కడి నుండి మొదలు పెడితే, గల్లీ నుండి మొదలు పెడితే ఢిల్లీ దాకా ఉన్న ప్రభుత్వాలను, అన్ని రాజకీయ పార్టీలను వారందరి మద్దతు తీసుకొని ఏదైతే ఉన్న సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి సుప్రీంకోర్టులో ఉన్న ఏడుగురు బెంచిలో ఆరుగురు మద్దతు తెలిపి ఎస్సీ వర్గీకరణ చేయడం హండ్రెడ్ పర్సెంట్ సమంజసము. దాన్ని తప్పకుండా ఇవ్వాలని ఎనిమిది నెలలనే ప్రారంభించిన తర్వాతనే అప్పుడు జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పటికి అప్పుడే ఒక ఐదు పది నిమిషాలలోనే తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి ఎస్సీ వర్గీకరణను స్థాపించి దళితులకు న్యాయం చేస్తాం, మాదిగలకు న్యాయం చేస్తామని వారు మాట ఇవ్వడం, దాని తర్వాత సబ్ కమిటీ వేయడం, వారు ఇచ్చిన సంవత్సరం అవుతుందా లేకపోతే రెండు సంవత్సరాలు అవుతుందా అని అందరూ అనుమానించిన పరిస్థితులలోనే ఒక ఆరు నెలల్లోనే ఒక కమిటీ వేసి ఆ కమిటీ నివేదిక తీసుకొని మొన్నటికి మొన్న నాలుగవ తారీఖు నాడు నిండు అసెంబ్లీలో ఏబీసీ వర్గీకరణ రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు మనకి ఈ వర్గీకరణ నైన్ పర్సెంట్ ఓకే చేయడం జరిగింది. దానికి మాకు అంత మాకందరికీ సంతోషంగా ఉంది. ఈ పెద్దపల్లి పట్టణంలో భారీ ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇచ్చినాక పది ఇరవై నిమిషాల లోపే మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇది ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన ఎమ్మార్పీఎస్ ఉద్యమకారులు ఈరోజు ఎంతో మంది త్యాగాల ఫలమే ఈరోజు మన ఏబిసిడి వర్గీకరణ జరిగింది. ఈ ఈ వర్గీకరణ ఎంతో విద్యారంగంలో కానీ ఆర్థికంగా ఎన్నో విధాలుగా మనకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి మన కులంలో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మన ఉద్యోగాలు మనకే, మన మన చదువులు మనకే అనే విధంగా ఉంటుంది. ఇది మొత్తం ఈ ఈ వర్గీకరణకు కృషి చేసిన మందకృష్ణ మాదిగన్నకి పాదాభివందనాలు తెలియజేసుకుంటాం.